హాయ్ అండి, welcome to NanuCreations. I'm Mamata. ఈరోజు అయితే మరొక చిన్న వీడియో అండి, ఎక్కువ అయితే ఏం షూట్ చేయలేదు.
ఈ వీడియో
అయితే నేను ఈరోజు ఈవినింగ్ టైంలో షూట్ చేశానండి. 5 అయింది ఎగ్జాక్ట్గా. చిన్న పాల ప్యాకెట్ తెప్పించుకొని మంచి టీ అయితే పెట్టేసుకుంటున్నాను స్ట్రాంగ్గా. ఒకదానికే కాబట్టి చిన్న పాల ప్యాకెట్ సరిపోతుంది. మామూలుగా మేము పాలు వస్తాయి మార్నింగ్, ఏంటంటే అయిపోయినాయి అండి, అయిపోయినాయి. అందుకని చెప్పేసి ఇంకా చిన్న ప్యాకెట్ అయితే తెప్పించుకొని నేను టీ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. టీ తాగితే మంచి రిలాక్స్ అండి. తాగొద్దు తాగొద్దు అనుకుంటుంటా, మళ్ళీ సరేలే ఇక తాగితే ఏమవుతుంది టీయే కదా అని చెప్పేసి ఇక తాగాల్సి వస్తుంది. టీ చూడండి ఎంత బాగుందో చూడ్డానికి, మంచి స్మెల్ వస్తుంది మంచిగా టీ వేడవుతుంటేనే. ఇంకోటి ఏంటంటే తాగిన వెంటనే మంచి రిలాక్స్ పీస్ఫుల్గా ఉంటుందండి, మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇక దాన్ని అవాయిడ్ చేయకుండా రెగ్యులర్గా 2 టైమ్స్ రోజు మార్నింగ్ ఈవినింగ్ తాగేస్తున్నాను అనమాట. కంట్రీ డిలైట్ పాలకి ఈ ప్యాకెట్ పాలకి చాలా డిఫరెంట్ ఉంటుందండి. అందులో కంట్రీ డిలైట్ పాలలో కొంచెం షుగర్ వేస్తే టీ బాగుంటుంది, అంటే మంచిగా కలుస్తుంది కొంచెం వేస్తేనే. ఇందులో అయితే ప్యాకెట్ పాలు ఉంది కదా మామూలుగా షాపులలో తీసుకొచ్చేది, అదైతే ఒక 3 స్పూన్లు వేయాల్సి వస్తుంది. అందులో ఒక 1.5 వేస్తే ఇందులో 3 వేయాల్సి వస్తుంది అనమాట. అంటే మామూలుగా నేను స్పూన్తో వేయను ఎప్పుడైనా సరే, చేతితోనే వేస్తూ ఉంటాను. కానీ అందా చెప్తున్నాను, మామూలుగా అంత డిఫరెన్స్ ఉంటుంది అనమాట రెండిటికి. టీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది కంట్రీ డిలైట్ పాలు. సరే ఇంక ఇప్పుడు ఎందుకు అది అయిపోయింది కదా. ఇక్కడైతే చూడండి నేను పప్పు చేస్తున్నాను. పప్పు అంటే నేను పొడి పప్పు అంటారు దీన్ని, కారం పప్పు అంటారు, తాలింపు పప్పు అంటారు. నేనైతే చాలా మంచిగా చేస్తాను అండి, చాలా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. 2 డేస్ అయినా ఖరాబ్ అవ్వదు అనమాట. ఇవాళ చేస్తే రేపు కూడా, మళ్ళీ రేపు ఈవినింగ్ వరకు కూడా చాలా బాగుంటుంది ఖరాబ్ అవ్వకుండా. ఎందుకంటే అది ఇక కూర తిన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. అంటే మామూలుగా చింతపండు చారు పోసి చేస్తాం కదా, తాలింపు వేసి, ఆ పప్పు అయితే మార్నింగ్ కల్లా ఖరాబ్ అయిపోతుంది, బుడ్డిపోయిద్ది. బట్ ఇదేంటంటే ఈవినింగ్ వరకు బాగుంటుంది, ఎందుకంటే కొంచెం ఎక్కువ కారం వేస్తాము, ఫస్ట్ తాలింపు వేసుకొని చేసుకుంటాం, కొంచెం స్పైసీగా చేస్తాను, చాలా బాగుంటుంది అన్నమాట. 2 డేస్ వరకు కూడా ఖరాబ్ కాదు. మేము రేపు మా ఇంటికి వెళ్ళిపోతున్నాము, పండగ కదా, మా విలేజ్కి వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ ఒక 3 డేస్ ఉంటా ఖచ్చితంగా. అక్కడి నుంచి అయితే నేను వీడియోస్ పెడతా ఉంటాను. మామూలుగా చూడండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియో చూసిన తర్వాత. అసలు లైక్సే రావట్లేవు, ఒక 2 లైక్స్ వస్తున్నాయి, పాపం ఎవరో లైక్ చేస్తున్నారు.
అంటే నా వీడియోలు నచ్చినా, నచ్చకపోయినా అసలు కొంచెం ఒక కామెంట్ కూడా రావట్లేదు నాకైతే మస్తు అంటే అనిపిస్తా ఉంటది. ఏంటి నా వీడియోలు నచ్చట్లేదా? ఎవరు పట్టించుకోవట్లేరా? ఏంది ఈమె వీడియోకి టైం వేస్ట్ ఒక నిమిషము కామెంట్ టైప్ చేయడము అనుకుంటున్నారా అనిపిస్తా ఉంటది. సరే టైం రావాలి అనిపిస్తదండి దేనికైనా. ఆ టైం కొరకు వెయిటింగ్ అనమాట. మనం సక్సెస్ కావాలి అనంటే కొంచెం టైం వరకు ఓపిక పట్టాలి. పేషెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైం వచ్చేంత వరకు ఓపిక పట్టుకుంటే మనకు మంచి జరుగుతది ఎప్పుడైనా సరే. ఓకే. నేనైతే అట్లనే అనుకుంటా ఉంటాను. బాధపడడమో, లేదంటే తొందరపాటు నిర్ణయాలు ఇలాంటివైతే అట్లా ఉండదు నాకు. ఏదైనా సరే టైం రావాలి. టైం వచ్చిన అంతవరకు మనం వెయిట్ చేయాలి అంతే ఇంకా. అని నా పని నేను చేస్తూ ఉంటాను. వీడియోస్ అయితే ఇగ నాకు ఎప్పుడు మంచి టైం వస్తదో ఆ టైం వరకు వీడియోస్ చేస్తానే ఉంటాను. వ్యూస్ వచ్చినా రాకపోయినా నెక్స్ట్ ఇక నా ప్రయత్నం అయితే అస్సలు ఆపను అనమాట. సరే ఇక్కడ చూడండి, నేనైతే మంచిగా పప్పు చేస్తున్నాను. నూనె పోసాను, జీలకర్ర వేసాను. ఇంకా మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది కానీ మెంతులు లేకుండే నా దగ్గర. తర్వాత ఆనియన్స్ వేసాను, గార్లిక్ వేసాను, కరివేపాకు వేసాను, ఎండుమిర్చి వేసాను, పప్పు వేసాను. పప్పు 20 మినిట్స్ నానబెట్టాను. చాలా డేస్ అయిందండి పప్పు చేయక, ఒక 1 వీక్ అనుకుంటా, 10 డేస్ అనుకుంటా. వారంలో ఒకసారైనా చేయాలి, బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా టమాటో వేసాను. మంచిగా ఉడికించుకున్న తర్వాత అందులో చెప్పాను కదా కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మామూలుగా కొంచెం వేస్తే సరిపోతుంది పప్పులో. ఈ పప్పులో అయితే ఒక 1.5 స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది అనమాట. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీకు నచ్చితే. సరే పప్పు మాడిపోకుండా సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఉడికించుకుందాము. చూడండి ఇట్లా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇది మునిగేంత వరకు కొంచెం వాటర్ ఎక్కువనే పోసుకోవాలి. వాటర్ పోసేసుకొని తర్వాత సాల్ట్ అయితే వేయను అనమాట. మా అబ్బాయి అయితే ఏదేదో చేస్తున్నాడండి. దాని కిందకి బాల్ పోయిందని చెప్పేసి ఒకటే సర్దుతా ఉన్నాడు. ఇంకా సరే ఇంక ఇక్కడ చూడండి నేనైతే వాటర్ పోసేసుకున్నాను. మంటను మీడియం ఫ్లేమ్ పెట్టాను. మా పిల్లలకి షాపింగ్ చేయాలి, బట్టలు కొనాలి అని చెప్పేసి మేము బయటికి వెళ్ళాలి అని చెప్పేసి హడావుడి హడావుడి చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ చూడండి నా పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికినట్లే. దీన్ని మెత్తగా రుబ్బేసుకుంటే ఇక పప్పు అయితే కంప్లీట్గా 100% ఉడికినట్టే. చాలా బాగుంటుందండి. ఇందులో ఎల్లిపాయలు వేస్తాం కదా, కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ అంటే ఒక 2-3 గడ్డలు కాదు కానీ ఒక గడ్డ వరకు వేసుకుంటే సరిపోతుంది. మీడియం సైజ్ది ఎల్లిపాయలు అట్లా బాగుంటుంది అనమాట. ఓకే, దీన్ని మెత్తగా రుబ్బేసుకొని మంచిగా మూత పెట్టేసుకుంటే పప్పు కంప్లీట్ అయిపోయినట్లే.
2 డేస్ వరకు నిల్వ ఉంటుంది, ఖరాబ్ అవ్వదు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వేడివేడి అన్నంలో సూపర్ టేస్ట్ ఉంటుంది. నాకు ఈ పప్పు అంటేనే ఇష్టం అండి. నేను ఎక్కువ ఇదే చేస్తూ ఉంటాను. సరే చూడండి, చూసారు కదా, ఇంకా ఆల్మోస్ట్ ఇక నా వంట అయిపోయినట్టే. మేమైతే ఆ గ్యాప్లో షాపింగ్కి వెళ్ళొచ్చాము. నేను మీషోలో మళ్ళీ మొన్న ఒక 2 డ్రెస్సులు తీసుకున్నాను, కానీ దాన్ని చూపించలేదన్నమాట. ఇక్కడేమో మా పిల్లలకి తీసుకున్నామండి ఇద్దరికి. మగపిల్లలకి అంతా ఏం బాగుంటాయండి, ఇట్లనే ఉంటాయి. ఇక ఆడపిల్లలకంటే మంచి మంచి డిజైన్స్, ఫ్రాక్స్ ఇవన్నీ ఉంటా ఉంటాయి. కానీ ఇక మగపిల్లలకంటే ఇట్లనే ఉంటాయి సింపుల్గా, కానీ బాగున్నాయి. కాస్ట్లీగా జూడియోలో తీసుకున్నాము. ఫస్ట్ చూపించింది మా చిన్న అబ్బాయికి అనమాట. అది వచ్చేసి 500. ఇది వచ్చేసి మా పెద్ద బాబుకి ప్యాంటు టీషర్ట్ తీసుకున్నాం. స్వెట్టర్ క్లాత్ అనమాట. అది సూపర్ ఉన్నాయి, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా, నేనైతే ఒక టాప్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇక వద్దులే మొన్ననే తీసుకున్నాను అని చెప్పేసి వదిలేసాను. కాకపోతే చూశాను బాగుంటుందా అని చెప్పేసి, కానీ బాగాలేవు, నాకు మంచిగా అనిపించలేదండి. జూడియోలో బట్టలు అన్నీ ఒకలాగానే ఉంటాయన్నమాట. నాకు అందుకే నచ్చలేదు, వదిలేసి వచ్చాను. కాకపోతే నేను నా కొరకు తీసుకున్నది ఏంటంటే ఒక మంచి ఫుట్వేర్ తీసుకున్నాను. ఫుట్వేర్ చూడండి ఎంత బాగుంది, నాకు చాలా బాగా నచ్చిందండి. జూడియోలోనే తీసుకున్నాను. ఇది వచ్చేసి 300 అనమాట.